హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven passion. నేను మీ సుధా. ఇంకా టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ 4:30 అయిందండి. ఇంకా నేను నెమ్మదిగా మేడపైకి అయితే వచ్చేసాను అనమాట. ఎందుకంటే మా పాప హోలీకి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి మేడపైన ఆడపెట్టారనమాట. మీకు ఎదురుకుండా కలిసి కనిపిస్తున్నాయి కదా కలర్స్ కలర్స్ బెలూన్స్, ఇవన్నీ కూడా వాటర్ బెలూన్స్, ఇంకా కలర్స్, వాటి కవర్స్. అట్లాగే ఈ మధ్యనైతే గాలి వర్షంతో మొత్తం జాజి మొక్కకున్న ఎండుటాకులు, పువ్వులు ఇవన్నీ కూడా ఇలా పడిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా మేడంతో కూడా ఒకసారి తుడిచిపెట్టేద్దాం అని చెప్పేసి వచ్చానమాట. చీపుర్లు ఇవన్నీ కూడా తీసుకుని వచ్చేసాను. ఇంకా మేడలో కొద్ది కొద్దిగా తుడుస్తూ చెత్త అంతా ఎక్కడికక్కడ ఎత్తేస్తూ వస్తున్నాను అనమాట. ఒక పక్క బయట కూడా గాలి వేస్తుంది అనమాట. ఆ గాలికి మట్టి అలాగే ఈ చెత్త అంతా కూడా ఎగిరిపోకుండా ఉండాలని ఏ పాటుగా పాటు తుడిచేసి వెత్తేస్తూ ఉన్నాను అనమాట కవర్లో అయితేను. బయట 4:30 అయినా సరే వాతావరణం అయితే చాలా బాగుందండి. ఎక్కువ ఎండ అయితే లేదనమాట ఈ మధ్యన ఈ గాలి వర్షాల గురించి అనమాట. ఇంకా మనం అయితే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదండి. ఆ కుకింగ్, క్లీనింగ్, పిల్లలు, హస్బెండ్ అంటూ మన రెస్పాన్సిబిలిటీ అయితే మునిగిపోతూ ఉంటాం అనమాట. ముఖ్యంగా హౌస్ వైఫ్స్ అనమాట. సో అలా స్టక్ అయిపోతాం అలా ఇంట్లోనే. కాబట్టి అప్పుడప్పుడు ఇలా మేడపైకి లేదంటే బాల్కనీలోకి వస్తే ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడు అదే లైఫ్, అదే వాతావరణం, ఒక్కోసారి విసుగొచ్చే టైం కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ నెగిటివ్ ఫీలింగ్స్ కానీ ఆ డల్ మూడ్ నుంచి కానీ మనల్ని హీల్ చేసే పవర్ మన చుట్టూ ఉండే గాలికి, వాతావరణానికి ఉంది. అలాగే హౌస్ వైఫ్ బయటికి వెళ్ళే స్కోప్ అనేది చాలా తక్కువ అండి. ఓన్లీ షాపింగ్స్ అనమాట. అది కూడా మంత్కు లేదంటే కొన్ని మంత్స్కి ఒకసారి కదా. సో అప్పుడప్పుడు మన ఇంటి బయటికి సమ్టైమ్స్ ఇలా రావడం వల్ల మన మైండ్లో నుంచి స్ట్రెస్ అనేది బయటికి తీసేయచ్చు అనమాట. ప్రతిరోజు హౌస్ వైఫ్గా మనం చేసే పనులతో మన వాళ్ళతో బిజీగా ఉన్న మనం పాజిటివ్ థింకింగ్లో రావడానికి, బాడీని యాక్టివ్గా ఉంచడానికి హాయిగా ఉంటాయన్నమాట ఈ విషయాలు అనేవి. వీటి వల్ల ముందు ఫీలింగ్స్ వేరు, తర్వాత ఫీలింగ్స్ వేరు అనమాట. జస్ట్ ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, మీతో మాట్లాడుతూ మేడంతా కూడా చక్కగా ఇట్లా తుడుచుకుని వచ్చేస్తున్నాను అనమాట. ఇంకా చాలా సాటిస్ఫాక్షన్గా ఉందనమాట ఈ వర్క్ అయినందుకు, ఇట్లా మేడంతా క్లీన్గా కనిపించినందుకు కూడా. హౌస్ వైఫ్గా నేను ఏ విషయాన్ని కూడా ఎఫెక్ట్ అవ్వనండి. ఇలాంటి పనులు చేస్తేనే నేను చాలా హ్యాపీగా ఉంటూ ఉంటాను అనమాట. నచ్చిన పని, నచ్చిన విషయం నన్ను చాలా ప్రొడక్టివ్గా ఉంచడానికి ఇవన్నీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటాయి. టైం అయితే ఈవినింగ్ 5:30 అయిందండి. ఇంకా బట్టలు అయితే సమ్ ఆల్ట్రేషన్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. అందు గురించి ఇక్కడ ఆంటీ దగ్గరికి అయితే వచ్చాను. నాకైతే ఇంట్లో సూయింగ్ మిషన్ అనేది లేదండి. ఇంకా నాకు కావాలి అంటే మాత్రం మా వారు కొనేస్తూ ఉంటారన్నమాట. కానీ ఏంటంటే దాన్ని ఎప్పుడూ వాడుతూ కనిపిస్తూ ఉండాలి ఆయనకైతేనే ఎదురుకుండానే, దానివల్ల యూసేజ్ అనేది ఉండాలి అంటూ ఉంటారనమాట. అయితే నేను ప్రజెంట్ ఒక 2 ఇయర్స్ నుంచి కూడా చీరల జోలికే వెళ్ళట్లేదండి. చీరలు కొనడం అట్లాగే వాటిని వేసుకోవడం కానీ ఇవన్నీ కూడా బాగా తగ్గించేసాను. వేళ్ళ మీద అయితే లెక్క పెట్టుకోవచ్చు అనమాట, అలా తీసుకుంటున్నాను. ఎక్కువగా ఈ మధ్య డ్రెస్సెస్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ వస్తున్నాను అనమాట. అవే కదా బయటకు వెళ్ళాలని, ఇంట్లో మనం పనులు చేసుకోవాలన్నా సరే క్యారీ చేయడానికి అలానే మనకు కంఫర్ట్ ఇస్తున్నాయి కదా, అవే కదా బాగుంటున్నాయి, మనకు కూడా ఎక్కువగా హాయిగా ఉంటున్నాయి అనమాట. సో ఇంక ఈ డ్రెస్సుతో పనే ఉంటుందండి. కాస్తంత హ్యాండ్స్ అయితే వేయించారు, అట్లాగే సైడ్స్ కొంచెం స్టిచ్చింగ్ అయితే వేయించాలి అంతే. మా పాపకు కూడా అంతేనమాట, సేమ్ డ్రెస్సెస్ ఇలానే అనమాట. హ్యాండ్స్ ఇంకా స్టిచ్చింగ్ ఇవన్నీ అవసరం కూడా.
తన డ్రెస్సెస్ పని కూడా ఇలానే ఉంటుందన్నమాట సేమ్. సో అవన్నీ కుట్టించేసుకుని ఇంక ఇంటికైతే వచ్చేసానండి. ఇవేనమాట. ఇవి ఒకటి మా పాప డ్రెస్, ఒకటి అయితే బ్లూ కలర్ నా డ్రెస్ అనమాట. వాటికైతే హ్యాండ్స్ నేను బయట తీసుకుని ఇక్కడ స్టిచ్చింగ్ అయితే చేయించేసాను. ఇంకా పైన బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, అదైతే మా పాపతో లెహంగా అనమాట. లెహంగా మీద దానికి హ్యాండ్స్ అయితే లేవన్నమాట. సో నా దగ్గర ఉన్న క్లాత్ని తీసుకుని దానికి కూడా హ్యాండ్స్ చేయించేసాను అనమాట. ఇలాగనమాట చిన్న చిన్న పనులు అన్నీ కూడా స్టిచ్చింగ్ పనులు. మిషన్ అంటే ఇలాగే కదండి, చిన్న చిన్న మనకి అవసరమైన పనులన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట, చేయించుకోవచ్చు కూడా. కర్టెన్స్ కానీ పిల్లో కవర్స్ కానీ ఇవన్నిటి కూడా అప్పుడప్పుడు స్టిచ్చింగ్ వేయాల్సిన పని అయితే ఉంటూ ఉంటుంది కదా. అలాగే చిన్న చిన్న చిరుగులు ఏమన్నా ఉంటే కూడా ఇలాగనమాట. నాకు ఇంటి దగ్గరలో ఎవరైనా ఉంటూ ఉంటారు కదా మనకి, వీధిలో కానీ ఎవరొకరు మిషన్ ఉన్న వాళ్ళు అయితే ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఎలా ఇచ్చేస్తే వాళ్ళైతే కుట్టి పెడుతూ ఉంటారనమాట. బయట మిషన్ దగ్గరికి వెళ్తే అవసరం లేదనమాట అంతవరకు వెళ్ళడం. మన ఇంటి దగ్గరలోనే ఇలాగనమాట, మన వీధుల్లోనే కనిపిస్తూ ఉంటారు కదా, ఎవరో ఒకరు ఉంటారు. ప్రజెంటేస్ అయితే కనిపిస్తూనే ఉంటారు కదా, బోర్డులు అయితే కనబడుతూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేస్తాం అనుకోండి, 1-2 రోజులు కుట్టిచ్చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఆంటీ అయితే మా వీధిలోనే ఉంటూ ఉంటారు, దగ్గరేనమాట. సో అందు గురించి ఇలా బట్టలు అయితే ఇచ్చాను నేను. ఇంకా అవన్నీ కూడా చాలా బట్టలు ఇచ్చాను కదా, సో తనైతే కాస్తంత కన్ఫ్యూజ్ అయ్యారన్నమాట, దేనికి ఏ విధంగా వేయాలి స్టిచ్చింగ్స్ అని చెప్పేసి. అందుకే ఇలా ఇంటి దగ్గరకు వచ్చి కుట్టించుకుంటున్నాను అనమాట, దగ్గరుండి అన్నీ చెప్తాను. ఇంకా టైం అయితే 6:30 అయిందండి ఇంటికి వచ్చేసరికి. మా పాప కూడా స్కూల్ నుంచి వచ్చేసి ఉందన్నమాట. సో ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే పిజ్జా అనమాట. ఇంకా ఈ పిజ్జా బేస్ అయితే బయటకి బేకరీ షాపుల్లో ఉంటూ ఉంటాయి కదా, లేదంటే సూపర్ మార్కెట్స్లో ఉంటాయన్నమాట. సో అవైతే నేను ఎప్పుడైనా ఒకసారి నెలకల్లా తీసుకొస్తూ ఉంటాను అనమాట. తీసుకొచ్చి ఇట్లాగే ఇంట్లోనే తనకు చేసి పెడుతూ ఉంటాను. ఇంకా బయట నుంచి తెప్పించడం అన్నా కూడా కాసంత హైజీన్గా మనమే చేసి పెడితే కాసంత నయమే కదా, గుడ్లో మెల్ల అన్నట్టుగానే. ఇవన్నీ కూడా అన్హెల్దీవే, కానీ ఏంటంటే మనం ఇంట్లో చేసుకుంటే కొంచెమైనా కాస్తంతైనా హెల్తీగానే అనిపిస్తూ ఉంటుంది కదా. పిల్లలకి క్రేవింగ్స్ అయితే మనం మాన్పించలేం కదా వాళ్ళతోటి అయితేను. కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటివన్నీ కూడా రెసిపీస్ ఇంట్లో చేసి పెట్టడం పర్వాలేదులేండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఇట్లాగనమాట పిజ్జా అయితే రెడీ చేస్తున్నాను. వీటికి కావాల్సిన సాసెస్ ఇవన్నీ కూడా ఇంట్లోనే ఉంటాయన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు తీసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో ప్రిజర్వ్ చేసేస్తే ఇట్లా ఈజీగా చేసేస్తూ ఉంటాను అనమాట. ఒక్క పావుగంటలో పిజ్జా అనేది రెడీ అయిపోతుంది మనకు బేస్ ఉంటే. ఇంకా మా పాప అయితే వెయిటింగ్ అనమాట ఇక్కడ పిజ్జా కోసం అయితే. ఇంక ఈ లోపల తను ఫ్రెష్ అప్ అయిపోయి వస్తే పిజ్జా కూడా రెడీ అయిపోయి ఉంటుందన్నమాట. ఎప్పుడు హెల్తీయే కదండి, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేసి పెడుతూ ఉండాలి, లేకపోతే పిల్లలకి మనం విలన్స్లా కనిపిస్తూ ఉంటాం అనమాట. సో ఇక్కడైతే మీతో మాట్లాడుతూ ఇంకా పిజ్జా కూడా రెడీ అయిపోయింది అనమాట. ఓవెన్లో అయితే పెట్టేసాను. ఇంకా వేడివేడిగా పిజ్జా రెడీ అయిపోయింది. ఇంకా మా పాప ఖుషి ఖుషిగా ఉందన్నమాట. ఇంక ఈ లోపల బయటకు వచ్చేసాను అనమాట. బయటకు వచ్చి ఇంకా లైట్స్ ఇవన్నీ కూడా వేసుకుంటూ వస్తాను అనమాట ఇంట్లోనే బయట అంతా కూడాను.
ఇంకా వాతావరణం అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా వసంతకాలం కదా, క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఆ పక్షుల రాగాలు కానీ కోకిల అరుపులు కానీ ఇంకా చల్లటి గాలి కానీ చాలా హాయిగా ఉంటుంది మనం బయటగానే కూర్చున్నామంటే. కానీ ఏంటంటే ఈ దోమల గురించి అనమాట కాస్తంత భయం అయితే నాకు. ఇంకా ఇక్కడ ఈ లోపల మా అమ్మాయి అయితే చక్కగా ఇట్లా ఫ్రెష్ అప్ అయిపోయి తను విప్పిన బట్టలు ఇవన్నీ కూడా ఆరబెట్టేసి ఇంకా చూసారా నెమ్మదిగా పిజ్జా అయితే తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఇలా మా పాప వచ్చే టైంకి అయితే ఇంకా నా పనులన్నీ కూడా కట్టి పెట్టేస్తానండి, అన్నీ కూడా పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకా తను వచ్చే టైం అయితే ఈవినింగ్ 6:30 అయితే వస్తుందండి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆ టైం అంతా కూడా తనకే కేటాయిస్తాను అనమాట. ఒక 1 అవర్ అయితే తనతో ఉంటాను. దీనివల్ల తనతో కనెక్షన్ కానీ అలాగే మన బాండ్ కానీ వాళ్ళ మధ్య మన మధ్య డెవలప్ అవ్వడానికి చాలా అవసరం ఇది. ఎందుకంటే ప్రజెంట్ డేస్ అస్సలు పిల్లలతో మార్నింగ్ లేచింది మొదలు వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటున్నారు, మన పనులతో మనం ఉంటున్నాం. సో మార్నింగ్ లేచామా, రెడీ అయ్యామా, స్కూల్కి వెళ్ళిపోయామా అని వాళ్ళు ఉంటున్నారు. మన టెన్షన్స్తో పిల్లల గురించి అసలు వాళ్ళతో మాట్లాడడానికి లేదంటే వాళ్ళు మనతో ఏం చెప్పాలన్నా కూడా కాస్త సమయం దొరకట్లేదనమాట. మార్నింగ్ లేచింది మొదలు పరుగులతోటే ఉంటుంది. సో అందు గురించి అనమాట ఇలా ఈవినింగ్ అయితే 6 అయ్యే టైంకి అయితే నాకున్న పనులన్నీ పక్కన పెట్టేసి మా అమ్మాయితో కూర్చుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడ ఏం చేస్తానన్నమాట, టీ కూడా పెట్టేసుకుంటున్నాను మా అమ్మాయితో చక్కగా కబుర్లు చెప్పుకోవడానికి అనమాట. దగ్గర కూర్చుని తను ఏం చెప్తే అది వింటూ ఉంటాను అనమాట. అన్నీ అడుగుతాను నేను, స్కూల్లో విషయాలు, అట్లాగే స్టడీ, ఫ్రెండ్స్, క్లాసు అన్నీ అనమాట. అన్నీ అడిగి కనుక్కుంటూ ఉంటాను, వింటూ ఉంటాను ప్రతి పాయింట్ కూడా తన దగ్గర నుంచి. ప్రజెంట్ డేస్ పిల్లలు మనతో కంటే స్కూల్ తోటేనండి బాగా కనెక్ట్ అయిపోతున్నారన్నమాట. మనకు దూరం అయిపోతున్నారనే చెప్పాలి. వాళ్ళతో కనెక్షన్ అనేది బాగా తగ్గిపోతుంది. ప్రతిరోజు నా పనిలోనే ఉంటాను ఉంటానండి, ఒక్కో టైంలో ఉండకపోవచ్చు. కానీ ఏంటంటే మా అమ్మాయి ఇంట్లో ఉంటే మాత్రం ఆ టైంలో ఇవన్నీ కూడా పట్టించుకోనమాట. తను ఉన్నప్పుడైతే తన దగ్గరే ఉంటాను, తనకు కావాల్సిన అన్నీ కూడా చూస్తాను, చేసి పెడుతూ ఉంటాను అనమాట. తనతో మాట్లాడడం చేస్తూ ఉంటాను అనమాట ఎక్కువగా అయితేను. కానీ ఇప్పుడు పిల్లలైతే అంతా కూడా వేరేనండి. వాళ్ళతో స్ట్రిక్ట్గా ఉండడానికైతే అస్సలు కుదరడం లేదు కదా. కాలం మారింది, మనం మారాలి కాబట్టి వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటూ ఫ్రెండ్లీ నేచర్ తోటి వాళ్ళతో బిహేవ్ చేస్తూ ఉండాలన్నమాట. ముఖ్యంగా ఈ టీనేజ్లోనండి చాలా డేంజరస్ అనమాట ఈ teenage అయితే. మనకు చెప్పుకోలేనివన్నీ కూడా పక్క వాళ్ళకి చెప్పడం అయితే చేస్తూ ఉంటారు ఈ ఏజ్లో. కొత్త కొత్త స్నేహాలు ఇవన్నీ కూడా వాళ్ళని పాడు చేస్తూ ఉంటాయన్నమాట. ఎక్కువగా ఫోన్కి అడిక్ట్ అవ్వడం ఇవి, అలాగే ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. మనతో కూడా కన్నా పక్క వాళ్ళతో ఎక్కువగా షేర్ చేసుకోవడం చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి అవన్నీ తగ్గించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పనులన్నీ కూడా తప్పించుకుని తగ్గించుకుని వాళ్ళతో ఉండి వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి చేస్తూ ఉండాలన్నమాట. మనం చేసే పొరపాట్లతోటేనండి పిల్లల్లో మార్పు వస్తుంది. కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి వాళ్ళతో. అలా కాకుండా తర్వాత వాళ్ళ బిహేవియర్ మారింది, మనతో మాట్లాడలేదని చెప్పేసి కంప్లైంట్ చేయడం ఇవన్నీ అనవసరం. కాబట్టి ఇప్పుడే మేలుకుని వాళ్ళతో కనెక్ట్ అయ్యి కనెక్షన్ పెంచుకోవడం చాలా అవసరం. సో ఇంక ఇక్కడైతే నైట్ అయితే అయిపోయిందండి. సో ఫైనల్లీ ఏంటంటే ఇంకా మా వారు కూడా ఇంటికి వచ్చేసారనమాట. తనకు భోజనం పెట్టాను. అలాగే మా పాపతో కూర్చుని చక్కగా పుదీనా వలిచేసుకున్నాను కదా, ఆ పుదీనా ఏంటంటే నెక్స్ట్ మార్నింగ్ క్యారేజ్లో పుదీనా రైస్ కోసం అనమాట. అందు గురించి దాని పేస్ట్ కూడా చేసేసి ఆ పేస్ట్ని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేచామంటే టైం అయితే ఇట్టే కరిగిపోతుందండి. కాబట్టి రేపు చేసే వంట గురించి ముందు రోజు రెడీ పెట్టుకున్నాం అంటే, ఒక ప్రణాళిక కింద వేసుకున్నాం అంటే టైం అయితే చాలా బాగా సేవ్ అవుతుంది అనమాట. పొద్దుటే లేచి ఏ కూర చేయాలి, ఏ టిఫిన్ చేయాలని ఆలోచించేటప్పటికే పుణ్యకాలం మొత్తం అంతా అయిపోతుంది. సో ఆలోచనలో పడి మిగిలిన పనులన్నీ కూడా లేట్ అయిపోతూ ఉంటాయి కాబట్టి ముందే డిసైడ్ అయ్యి ఇలా చేసుకుంటాను. ఇంకా భోజనాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మొత్తం డైనింగ్ టేబుల్ మీద ఉన్నా కూడా అన్నీ కూడా ఎక్కడికక్కడ సర్ది పెట్టేసాను. అట్లా కవర్ కూడా ఒకసారి దులిపి వేసేసాను అనమాట. మళ్ళీ కలుస్తాను. బాయ్.